జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమో మాగంటి సునీత, బీజేపీ పార్టీ నుంచి ఏమో లంకాల దీపక్ రెడ్డి, ఇక అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమో నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. సో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
ఇక్కడ జూబ్లీ హిల్స్ అనేది చాలా ధనికులు ఉండేటటువంటి రిచ్ ఏరియా. ప్లస్ అలాగనే ఇక్కడ సినిమా ఇండస్ట్రీ కార్మికులు 24 క్రాఫ్ట్స్ లో ఉన్నటువంటి కార్మికులు కూడా ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నారు. వీళ్ళ ఓట్లు కూడా రేపు చాలా కీలకంగానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ సినిమా 24 డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి సాధక బాధలు ఏ ఒక్క గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. కానీ మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు యూసఫ్గూడలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో ఒక సభ ఏర్పాటు చేసి వాళ్ళ సాధక బాధలు నేను తెలుసుకుంటాను అని చెప్పేసి ఒక సభ కూడా ఇలా ఏర్పాటు చేశాడు. ఈ సభ కూడా రేపు జూబ్లీ హిల్స్ ఓటర్ల మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది అనేది నా ఒపీనియన్. ఇక చూస్తే కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలో ఉంది, కానీ ఈ సీట్ అనేది బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచాడు. గతంలో 2 టైమ్స్ కూడా అతను గెలిచారు. అతని మీద ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలకు కూడా చాలా మంచి ఒపీనియన్ ఉంది. అట్లానే మాగంటి సునీత గారికి వాళ్ళ భర్తగా గోపీనాథ్ గారు చేసినటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ ఎలక్షన్ లో ప్రభావం అవి కూడా చూపిస్తాయని నేను భావిస్తున్నాను. ఏదైనా సరే పోటీ వచ్చేసి ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంటే వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఎందుకంటే ఒక వైపు నవీన్ యాదవ్ ఏమో బీసీ బిడ్డ, అట్లా స్థానికుడు అని ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. ఇటు సైడ్ ఏమో సింపతి ద్వారా ముందుకు వెళ్తున్నారు. సో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు పరంగా చూసుకుంటే బీసీ సమాజానికి వచ్చినటువంటి వ్యక్తి, అది 100% హర్షించాల్సినటువంటి విషయం. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ఏంటంటే ఒక బీసీ కార్డు అనేది ప్రయోగం చేసింది. అయితే భారతదేశంలో ఇవాళ బీసీలకి ఆదరణ పెరుగుతున్నటువంటి మాట వాస్తవం. భారతదేశ ప్రధాని కూడా సాక్షాత్ నరేంద్ర మోడీ గారు కూడా ఒక బీసీ కావటం, అతను కూడా నిర్నామంగా 3 టైమ్స్ మూడోసారి కూడా కేంద్రంలో అధికారంలో రావటం కూడా ఒక అంశము. మరి ఈ బీసీలు గనక నవీన్ యాదవ్ గారు గెలుచుకుంటే రాష్ట్ర రాజకీయాల్లో ఒక సరి కొత్త మార్పు నాంది పలుకుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో అంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలు కానీ హామీలు కానీ ఇంకా సరిగ్గా నెరవేర్చలేదు, మేము నమ్మి ఓట్లు వేసాము. ఈ ప్రభావం ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ పైన ఏమైనా
100% పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైతే మేము పథకాలు ఇచ్చామో మేము పథకాలతో ముందుకెళ్తామని చెప్పేస్తున్నారు. దాదాపుగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు 2 years complete అవుతుంది. ఈ 2 years వీళ్ళ యొక్క చేసినటువంటి పథకాలు ప్రజల్లోకి ఏ రకంగా వెళ్ళి ప్రజలకు ఏ రకంగా ఈ యొక్క సంక్షేమ పథ అన్ని అనేది కూడా ఇక్కడ చాలా కీలకంగా పరిణామంగా ఓటర్లు చూస్తారు. నిజంగా కనుక వాళ్ళు అందిన వాళ్ళ కనుక సంక్షేమ పథకాలు కనుక 100% అందింటే ఈ ఎలక్షన్ లో నవీన్ యాదవ్ అనేది గెలుపు సునాయాసంగా ఉంటుంది. కానీ ఈ యొక్క ఓటర్ నాడి అనేది ఇప్పుడు బీసీల వైపు చూపిస్తారా లేదంటే సింపతి వైపు చూపిస్తారా అనేది ఈ రెండిట్లోనే సందిగ్ధం అవుతుంది. బీజేపీ అయితే మటుకు ఉనికిలో అదే నామాత్ర పోటీ ఉంటుంది, కానీ ఈ ప్రధాన పోటీ అయితే మటుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్లస్ కాంగ్రెస్ మధ్యన ఉంటుందని చెప్పేసి.